సార్ ఎలా చూడండి.
సార్ డీఎం గారు ఒకసారి.
బ్యాక్ చేయాలండి, బ్యాక్ చేసుకోవాలండి.
ధర బాగానే ఎక్కువ.
డబ్బులు ఇవ్వండి అందరూ పైకి ఎక్కి డబ్బులు ఇవ్వండి, తల 500 ఇవ్వండి. కలెక్షన్ మా డిపో కానీ లాస్ట్లో ఉంది.
ఓకే.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈ రోజున తాడేపల్లిగూడెం నియోజకవర్గం తాడేపల్లిగూడెం ఏపీఎస్ఆర్టీసీ డిపోలో మరి గౌరవ శాసనసభ్యులు మా అన్నగారు బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా తాడేపల్లిగూడెం వైజాగ్ సూపర్ లగ్జరీ బస్సుని ఈ రోజున ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 1600 బస్సులు కొత్త బస్సుల్ని ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో 900 పైన బస్సులు ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. మరి తాడేపల్లిగూడెంలో కూడా గతంలో 4 బస్సులు, ఈరోజు ఒక బస్సు, 5 బస్సుల్ని మరి కొత్త బస్సుల్ని ప్రవేశపెట్టి ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల యొక్క వారు సురక్షితంగా వారి గమ్యానికి చేరే విధంగా మరి ఎక్కడ రోడ్లు కూడా గుంతలు పూడుస్తూ మంచి రోడ్లను ప్రొవైడ్ చేస్తూ అదేవిధంగా ప్రయాణికులకు సౌకర్యం కల్పించే దిశగా మరి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంది. మరి అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మా అన్నగారు మరి బొలిశెట్టి శ్రీను గారి సారథ్యంలో మరి ఇక్కడి నుంచి భీమవరం కానీ ఇతర ప్రాంతాలకు కూడా లేనటువంటి బస్సులు కూడా కొత్తగా ప్రమోట్ చేయడం జరిగింది. ప్రజలకు ఏదైతే కానీ అత్యంత ఏపీఎస్ఆర్టీసీ మీద విశ్వాసాన్ని పెంపొందించి మరి సకాలంలో టయానికి వెళ్ళేటువంటి బస్సులు వెళ్ళే మార్గాలలో ఈ రోడ్లు కూడా పరిశుభ్రం చేస్తూ మరి యొక్క ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చిన తర్వాత మరి అన్ని విధాలుగా కూడా ప్రజలకి ఆ మౌలిక వసతులు కల్పించే దిశలో కానీ అన్ని రకాలుగా కూడా ముందుంటుంది. మరి ఆ రకంగా ఎందుకంటే తాడేపల్లిగూడెం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఎందుకంటే వచ్చినటువంటి 6 నెలల్లో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలని స్థానిక శాసనసభ్యుల వారి చేతుల మీదుగా జరుగుతూ ఉన్నాయి. మరి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడే మా డిఎం గారు చెప్పారు, ఎందుకంటే ఈ యొక్క జోనల్ చూస్తే డైలీ 3.5 నుంచి 4 కోట్ల రూపాయలు పబ్లిక్ ఏదైతే ప్రజలు బస్సులకు ఎక్కి వారి యొక్క మరి ట్యాక్సీ కడతా ఉన్నారో తద్వారా ఇంకా దాన్ని పెంచుకొని ఆర్టీసీ మీద నమ్మకాన్ని పెంచి మరి టయానికి తీసుకెళ్ళి సురక్షితంగా తీసుకెళ్ళి మరి వారి యొక్క గమ్యానికి చేర్చేటువంటి ఆర్టీసీ రంగాన్ని ఇంకా మెరుగుపరిచే దిశగా అందరం కలిసికట్టుగా పనిచేయాలని మరి ఇక్కడికి వచ్చేసినటువంటి ఏపీఎస్ఆర్టీసీ ఎన్ఎంయు నాయకులు కానీ, ఎంప్లాయీస్ నాయకులు కానీ, కార్మిక సోదరి సోదరులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.